జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జోహార్ మాదిగ అమర వీరులకు!
జోహార్, జోహార్!
జోహార్ మాదిగ అమర వీరులకు!
జోహార్, జోహార్!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై జై అనాలి. జై మాదిగ!
జై జై మాదిగ!
మందకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
మందకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ఇందిరక్క గారి నాయకత్వం!
భీమ్!
రోజు తీసుకొచ్చింది మా నాయకుడు, మా జాతి నాయకుడు, మా జాతి యోధుడు మందకృష్ణ మాదిగ గారు. మాదిగోళ్ళను కొన్ని గ్రామంలో మీరు ఏంది అనేది ఈరోజు మీరే మాకు కావాలనే రోజు తీసుకొచ్చింది మా నాయకుడు. ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది నాయకులు ఎంఆర్పిఎస్ పోరాటంలో అందించడం జరిగింది. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అనుమానాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ప్రలోభాలకు గురి చేసినా ఎదురొడ్డి నిలబడి జాతిని ఐక్యం చేసి, జాతిని జాగృతం చేసి, జాతిని చైతన్యపరిచి, జాతిలో పోరాట పటిమ నింపి పోరాడే విధంగా చేసి ఈరోజు 30 సంవత్సరాల నిరీక్షణకు తెరతీస్తూ ఈరోజు ఆ పోరాట ఫలితం ఈరోజు రావడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు మాదిగాని మేము రోడ్డు మీద గల్లీ ఎగ్గేసుకొని తెల్ల చొక్కాలు వేసుకొని ఈరోజు మేము తిరుగుతున్నామంటే అది మందకృష్ణ మాదిగ గారి యొక్క కృషి, ఆయన యొక్క ఫలితం.
మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఏర్పడ్డ వెంటనే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చేవెళ్ళ ఎస్సీ సభలో ఏ విధంగానైతే హామీ ఇచ్చిండో, ఎస్సీ వర్గీకరణ తప్పకుండా చేస్తామని ఏ విధంగా హామీ ఇచ్చిండో, ఆ హామీని నిలబెట్టుకునే ప్రయత్నంలోనే ఈరోజు వర్గీకరణ బిల్లు ఆమోదించడం జరిగింది. మా జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే యొక్క ఆదేశానుసారం, మా రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం సుప్రీంకోర్టులో ఏడుగురు ధర్మాసనంతో కూడినటువంటి బెంచి వర్గీకరణకు అమలు చేయమని తీర్పు రాగానే వెంటనే అసెంబ్లీలో మేము 29 రాష్ట్రాల్లో మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలోనే మేము ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఆ ప్రకటించిన వెంటనే సబ్ కమిటీ వేసి, దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో సబ్ కమిటీ వేసి దాదాపు 8688 ఉత్తరాల రూపంలో కావచ్చు, మెయిల్స్ రూపంలో కావచ్చు, రకరకాల వాటి రూపంలో స్వీకరించి, క్రోడీకరించి ఒక శాస్త్రీయ పద్ధతిలో వర్గీకరణ ఏ విధంగా జరగాలని చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేతృత్వంలో సబ్ కమిటీ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన వెంటనే నిన్నటి రోజున ఒక చరిత్రాత్మకంగా ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో విధాలుగా ఎదురు చూసినటువంటి ఫలితం నిన్న రావడం జరిగింది. దాదాపుగా మాకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 2004 వరకు మేము కేవలం 28,000 ఉద్యోగాలు మాత్రమే పొందడం జరిగింది. 24 నుంచి 2008 వరకు వర్గీకరణ ఉన్నందులో కూడా దాదాపుగా 4 సంవత్సరాల లోపలనే 18,000 ఉద్యోగాలు రాలేదు. అంటే వర్గీకరణ వల్ల మేము ఎంత నష్టపోయినాం అనేది అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కేవలం రెండే రెండింటికి అన్ని నాయకత్వాలు, అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు మద్దతు తెలపడం జరిగింది. ఒకటి ఎంఆర్పిఎస్ పోరాటం మందకృష్ణ గారి నాయకత్వంలో, రెండోది తెలంగాణ ఉద్యమం. అంటే వీటన్నిటికీ కేవలం అందరి మద్దతుతోని ఈరోజు మా యొక్క వర్గీకరణ రావడం జరిగింది. ఈ వర్గీకరణలో భాగంగా ఈరోజు మా యొక్క నాయకురాలు, స్టేషన్ GHANPUR నియోజకవర్గ ఇన్ఛార్జ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సింగపురం ఇందిరా గారి మీద ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులం, కాంగ్రెస్ నాయకులం ఈరోజు వర్గీకరణలో భాగంగా మా మేడంకు, మందకృష్ణ మాదిగ గారికి, ఎంఆర్పిఎస్ నాయకులతో కలిసి మేము ఈరోజు పాలాభిషేకం జరిగింది. ఇది చేయడం మాకు గర్వకారణం, చాలా ఆనందదాయకం. జై జై మందకృష్ణ మాదిగ, జై ఇందిరక్క, జై కాంగ్రెస్, జై రేవంత్.